ఫ్రెండ్స్, ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలంలోని ఉప్పులూరులో శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని దర్శించడం జరిగింది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, దళిత దాసులచే నిత్యం పూజలు పునస్కారాలు అందుకుంటున్న చాలా అరుదైన దేవాలయం ఇది. ఇక్కడ దళిత పండితులచే పూజలు నిర్వహిస్తారు. సో అందువల్ల ఈ యొక్క ఆలయం చాలా ప్రత్యేకమైంది, అలాగే మహిమగలది కూడా అని చెబుతారు. సో ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం మే నెలలో అనగా వైశాఖి మాసంలో, ఈ నెల ఈ సంవత్సరం అయితే మే ఇరవై మూడో తారీఖున ఇక్కడ రథోత్సవం జరుగుతుంది. దానికి చాలామంది భక్తులు ఎక్కువ చూడడానికి వస్తారు. చాలా కన్నుల పండుగ జరుగుతుందంట ఇక్కడ. సో ఈ విధంగా ఈ ఆలయంలో ఒక పూజలు పురస్కారాలు మొత్తం పూర్వకాలం నుంచి ఒక తొమ్మిది దళిత పండిత కుటుంబాలు నారాయణ దాసు ఒక కుటుంబీకులే చేస్తున్నారు ఇక్కడ. సో ఈ యొక్క స్వయంభూ విగ్రహం అనమాట ఇక్కడ. ఇది చెన్నకేశవ స్వామి దేవస్థానం స్వయంభూ దేవాలయం. పదమూడు వందల ముప్పై ఐదులో ఇక్కడ విగ్రహం లభ్యమైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో మళ్ళీ ఒక్కసారి రీమోడలింగ్ చేశారన్నమాట. సో ఈ యొక్క గుడికి చాలా పూర్వకాలం చరిత్ర ఉన్నది. సో ఇక్కడ చాలా విశాలంగా సో వివాహాలు చేసుకుంటాకి మండపము అన్నీ చాలా బాగున్నాయి. అలాగే గర్భగుడిలో ఉన్న దేవతామూర్తిని మరి వీడియో తీయడం మరి ఎంతవరకు రైటో తెలియదు, కానీ ఆ పరమాత్మని క్షమించమని అడుగుతున్నాను. సో అందరి కోసం ఒక్కసారి నేను గర్భగుడిలోకి వెళ్ళి సో వీడియో తీశాను. ఒక్కసారి అందరూ మనసారా ఒక్కసారి దండం పెట్టుకోండి, స్మరించుకోండి ఒక్కసారి. కొన్ని సంవత్సరాల క్రితం ఈ ధ్వజస్తంభాన్ని బ్రాహ్మణులు పూజలు చేసి నిలబెడితే అది నించోలేదంట. మరలా దళితులు వచ్చి పూజలు చేస్తేనే ఆ ధ్వజస్తంభం నించుందని ఇక్కడ పెద్దలు చాలామంది చెబుతున్నారు. సో అందువల్ల ఈ యొక్క దేవాలయం చాలా ప్రాచీనమైంది, అలాగే మహిమ మహిమగలది. Thank you.